యాదాద్రి భువనగిరి జిల్లాలో యువ రైతు దేశీయ విత్తనాలు సాగు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రకృతికి మేలు చేయాలని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు. అత్యున్నత విద్యను అభ్యసించిన రైతుగా జీవనం సాగిస్తున్నారు. ఇరవై మూడు రకాల వరి సాగు చేపట్టి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపాలిటీ పరిధిలోని ఆరెగూడెం గ్రామానికి చెందిన యువ రైతు బిల్లపాటి గోవర్ధన్ రెడ్డి తన వ్యవసాయ భూమిలో సేంద్రియ పద్ధతిలో దేశీయ వరి విత్తనాలు సాగు చేస్తున్నాడు. తనకున్న మూడెకరాల విస్తీర్ణంతో పాటు మరికొంత భూమిని కౌలుకు తీసుకొని వరి సాగు చేస్తున్నాడు. ఈసారి ఇరవై గుంటల విస్తీర్ణంలో ఇరవై మూడు రకాల దేశీయ వరి విత్తనాలు సాగు చేపట్టారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి పూర్వకాలం నాటి వరి విత్తనాలు సేకరించాడు. అలా సేకరించిన విత్తనాలను అర ఎకరంలో సాగు చేశారు. గతంలో నాలుగు రకాల వరి విత్తనాలు సాగు చేయగా హైబ్రిడ్ విత్తనాలతో ఎరువులు, క్రిమిసంహారక మందులు వాడి అధిక దిగుబడులు సాధిస్తున్నప్పటికీ ఆరోగ్యానికి హానికరంగా భావించి దేశీయ వరి విత్తనాల సాగు విస్తీర్ణాన్ని పెంచారు. మార్కెట్లో దేశీయ వరి ధాన్యం బియ్యం సుమారు క్వింటాల్కు పదివేల రూపాయల వరకు ఉంటుందని, దీంతో లాభదాయకంగా ఉంటుందన్నారు. అర్థశాస్త్రంలో పీజీ పూర్తి చేసిన గోవర్ధన్ నాలుగేళ్లుగా వ్యవసాయం చేస్తున్నారు. ఈ క్రమంలో రెడ్ రైస్, కాలా నమక్, రత్నచోడి, కాలబట్టి, కృష్ణబట్టి, కృష్ణవీహి, నారాయణ కామిని, ఇళ్ల పూసాంబ, మట్ట రైస్ లాంటి దేశవాళీ వరి విత్తనాలు సాగు చేస్తున్నారు. ఈ దేశీయ వరి విత్తనాల ద్వారా సాగు చేసిన పంటతో కాల్షియం, పొటాషియం, ఐరన్ పుష్కలంగా లభిస్తుందని పేర్కొన్నారు. ఇందులో కొన్ని వంగడాలు క్రీస్తు పూర్వం గౌతమ బుద్ధుని కాలం నాటివని, కొన్ని కృష్ణదేవరాయల పాలన కాలం నాటివని తెలిపారు. పురాతన వంగడాలను తిరిగి ప్రాచుర్యంలోకి తీసుకురావడమే తన ప్రయత్నంగా పేర్కొన్నారు.
ఈ సంవత్సరం అంతరించిపోతున్నటువంటి దేశీ వరి వంగడాలను సాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో, పురాతనమైన దేశీ వంగడాలను సాగు చేయాలనే సంకల్పంతో ఈ సంవత్సరం సుమారుగా వివిధ రాష్ట్రాల నుంచి మనము ఒక ఇరవై మూడు రకాల దేశీ వరి వంగడాలను తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పూర్తిగా ఇది ప్రకృతి సేద్యంలో సాగు చేయడం వలన మనకు మానవ శరీరానికి కావాల్సినటువంటి అన్ని పోషకాలు పుష్కలంగా లభించడం వలన ఈ ఈ వంగడాలను మనం ఎంచుకోవడం జరిగింది. ప్రకృతి సేద్యంలో అంతరించిపోతున్న వరి వంగడాలను సాగు చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో సాగు చేయడం జరిగింది.
అధిక దిగుబడి రావడానికి రసాయనిక ఎరువులను వాడటం వల్ల ఆరోగ్యానికి హానికరం అని భావించి సేంద్రియ సాగు చేస్తున్నట్టు తెలిపారు. ప్రతి రైతు తన కుటుంబం కోసం దేశవాళీ వరి సాగు చేపట్టాలని కోరుతున్నారు. బ్యూరో.